లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
Alluri Sitaramaraju జిల్లా సోలబంగి గ్రామంలోని గిరిజన పిల్లలు చదువు కోసం పడవలో ప్రయాణిస్తూ పడుతున్న అవస్థలపై రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించారు. తక్షణమే పరిస్థితిని సమీక్షించి తగిన చర్యలు తీసుకోవాలని అల్లూరు జిల్లా కలెక్టర్ ఎస్ దినేష్ కుమార్, అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణలకు మంత్రి ఆదేశాలు జారీ చేశారు. శనివారం రెండు జిల్లాల అధికారులు సోలబంగి గ్రామానికి వెళ్లారు. అనకాపల్లి జిల్లా డీఈఓ అప్పారావు నాయుడు, అల్లూరు జిల్లా సమగ్ర శిక్ష A V C lieutenant doctor V Swaminaidu నేతృత్వంలో అధికారులు గ్రామానికి చేరుకుని స్థానిక గిరిజనులతో మాట్లాడారు. అక్కడ విద్యా పరిస్థితిని సమీక్షించారు. ప్రస్తుతం పదమూడు మంది విద్యార్థులు తామరబ్బ ప్రాథమికోన్నత పాఠశాలలో చదువుతున్నారని, నలుగురు చదువు మానేసినట్లు గుర్తించారు. అక్కడే ఒకటి రెండు తరగతుల విద్యార్థుల కోసం non residential special training centre ఏర్పాటుకు కలెక్టర్ ఆదేశించగా వెంటనే విద్యా వాలంటీర్ను నియమించి బోధన కేంద్రాన్ని ప్రారంభించారు. మూడు నుంచి ఐదవ తరగతి విద్యార్థులను పెనకోట జీనబాడు గిరిజన ఆశ్రమ పాఠశాలలో చేర్పించేందుకు చర్యలు తీసుకున్నారు. మధ్యలో చదువు మానేసిన నలుగురిని పెనకోట ఆశ్రమ పాఠశాలలో చేర్పించేందుకు అనంతగిరి ఏటీడబ్ల్యూ అధికారికి సూచనలు ఇచ్చారు. అంతేకాదు, వీరభద్రపేట నుంచి సోలబంగి వరకు రహదారి నిర్మాణ పనులను గిరిజన సంక్షేమ శాఖ E E K Venugopal, A E E Ganesh వెంటనే ప్రారంభించారు. అయితే గ్రామానికి చేరుకోవడం కోసం బల్లిపురం నుంచి రెండు గంటల పాటు అడవిలో అధికారులు నడవాల్సి వచ్చింది.